రాంకి, మనం ఇంట్లో బిహేవ్ చేసే పద్ధతులన్నీ మార్చుకోవాలిరా.
ఏరా, ఏమైంది?
పొద్దున్న జరిగిన ఒక సంఘటన నన్ను చాలా బాధించింది.
ఆ,
మా బుడ్డోడు లేడు, పక్కింటి అమ్మాయితో అమ్మా నాన్నల ఆట ఆడుకుందామా అన్నాడు రా.
ఆ, ఆ. అవునా? మరి అమ్మాయి ఏముందిరా?
అమ్మాయి మరి నాకు తెలీదు, నువ్వు చెప్తావా ఎలాగ ఆడాలో అందరా.
ఆ, మరి మీ వాడు ఏమన్నాడు?
మా వాడు ఏమన్నాడో తెలుసా? ఏమీ లేదు, నువ్వు వంటగదిలోంచి గరిటెలు, తపేలాలు, ప్లేట్లు నా మీద ఇసిరేస్తుండు, నేను హాల్లోంచి పేపర్ వెయిట్లు, పెన్నులు, పుస్తకాలు, న్యూస్ పేపర్లు నీ ముఖాన్ని కొడుతుంటాను అన్నాడు రా. అంతేకాదు, కొద్దిసేపు పోయిన తర్వాత నేను పటపట పటపట పడే తలిపేసి బయటికి వెళ్ళిపోతాను, నువ్వేమో మన బుడ్డది లేదు దాన్ని విప్పే పడే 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 బాధే. అంతే ఆట, అమ్మ నాన్న ఆట అంతే.
నిజమేరా, మనం మారాలి.